ఎన్ని వీడియోలు తీసుకున్నా పార్కులో చాలు.
హాయ్ అండి, అందరికీ నమస్తే, అందరికీ శుభోదయం అండి. కనకం ఈరోజు బొట్టు పెట్టుకొని వచ్చిందండి.
వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి.
బొ బొట్
బొట్టు పెట్టుకుని ఇవాళ రాలేదండి. రోజు చిన్న బొట్టు పెట్టుకునేదాన్ని, ఇవాళ చిన్న బొట్టు కనిపించలేదు, పెద్ద బొట్టు పెట్టుకున్నా.
బొట్టు పెట్టుకుంటే చూడండి ఎంత అందంగా ఉంది కనకం.
మొహం కడుక్కోకుండా బయటకు వచ్చేసాడండి, తప్పు కదా! మొహం కడుక్కోవాలి కదా!
లేదండి చూడండి, కడుక్కొని వచ్చాను కదండి.
పళ్ళు మాత్రం నీట్గానే ఉంటాయి.
ఆ, లేదండి కడుక్కొని వచ్చా, ఊరక జోక్ చేస్తుంది కనకం.
దరిద్రుడు చిచ్చి, నాకు అదే కనపడుతుంది బాబు. నువ్వు అన్నా కదా, నిన్ను కాదు ఆ ముసలోడిని.
దరిద్రుడంట, నేను దరిద్రుడినంట. ఇవి అందరినీ తిట్టడం పొద్దున్న లేచిన దగ్గర నుంచి తిడతనే ఉంటుంది.
ఏమండి వాడు నుంచుని ఉండగా వెళ్ళేస్తున్నాడండి, సిరాకు కదా.
అలవాటైపోయిందిలేండి, క్షమించండి కనకాన్ని. కనకం కోసం ఒక మంచి కామెంట్ పెట్టండి, ఒక మంచి లైక్ కొట్టండి. లైక్ ఒక్కసారి ఒకటి నొక్కండి, రెండు సార్లు నొక్కకండి.
నా ఛానల్ పేరు చెప్పు.
కనకం కనకం ఛానల్ వచ్చేసండి, కనకం మాస్టర్ అండి.
కనకం మాస్టర్.
కనకం ఛానల్ చూడట్లేదంట పాపం, చాలా బాధపడుతుంది
వీడు కొడుతున్నారని, వీడికి ఎందుకు కొడుతున్నారు? మీరు ఏ ఉద్దేశంతో వాడికి కొడుతున్నారు?
కనకం. అయ్యో ఇప్పుడు నేను ఇంత మంచిగా నీ ఛానల్ గురించి చెబుతుంటే వీడికి కొడుతున్నారు, నాకు కొట్టండి అని అంటుంది.
నాకు కూడా ఆ ఉద్దేశంతో కొట్టండి.
అంటే నన్ను తక్కువ చేసి నన్ను ఎక్కువ చేయండి అంటుంది.
ఇప్పుడు ఎవరికి వచ్చినాయి?
ఇప్పుడు
ఐదు వేల్లో ఉండేవాడు ఇరవై వేలు వరకు లైకులు ఎలా వచ్చినాయి?
ఇప్పుడు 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 నీ గురించి మంచిగా చెబుతున్నా చెప్పట్లేదా?
నా పక్కన ఉండటం వల్లనే వచ్చినాయి.
ఈమె ఛానల్కి సపోర్ట్ చేయండి అని చెప్తున్నా లేదా? కొంచెం ఓపిక ఆగదా నీకు?
నా వయసు అయిపోయింది, ఎనభై సంవత్సరాల వయసు.
ఎనభై లాగా ఏం కనిపించట్లా నువ్వు. సిగ్గేసింది నేను చూస్తుంటే, సిగ్గేస్తుంది నీ మాట వింటే అన్నట్టు చూస్తుంది. అయ్
ఈ ఏదో రెండు ముక్కలు పాడిపోయాడు.
<laughs> పూర్తి పాట రాదు. ఆ రెండు ముక్కలే సంతోషం నాకు పాడుకుంటా ఉంటే.
సిగ్గేస్తుంది నిన్ను చూస్తుంటే, సిగ్గేస్తుంది నా మనసంతా సిగ్గేస్తుంది చూస్తుంటే, నీతో ఉంటే.
నీతో ఉంటే అనబోయింది. మళ్ళీ మీరు అందరు బ్యాడ్ కామెంట్లు పెడతారని
ఎందుకు పెట్టుకుంటే పెట్టుకుని తప్పే ఉన్నది.
ఆ మాట అనలేదు. అయితేనండి, ఇష్టమే కానీ కష్టం అనే టైటిల్తో మంచి సినిమా తీసా. ఇష్టమే కానీ కష్టం. కనకానికి కూడా ఇష్టమే అన్నీ, కానీ కష్టం. <laughs> అయితే
<laughs> బా బాగా నేర్చేసావు ఈ మధ్యన కబుర్లు, చెత్తముద్ద కబుర్లు నేర్చేసుకున్నాడు బాబోయ్.
<laughs> అయితే రాకేష్ మాస్టర్ కూడా అంతే అనేవాడు, చెత్తముద్రు చెత్తముద్రు అనేవాడు. అదే డైలాగ్
ఆడే శతముద్ర, అందరినీ చెత్తముద్ర అనేవాడు.
అదే డైలాగ్ కనకం చెప్తుంది ఇప్పుడు. అయితేనండి, చాలా కష్టపడి ఒక చిన్న ఓటీటీ కోసం చిన్న సినిమా తీసా. రాకేష్
చిన్న చేత్తోటి చిన్నది నొక్కండి ఇలా,
చిన్న అమౌంట్తో చిన్నగా తీసా.
చిన్న కళ్ళతో చూడండి.
చిన్న అమౌంట్ అంటే పెద్ద అమౌంట్ ఖర్చు పెట్టి తీసిన, బాగానే తీసిన, బాగుంటుంది. కాకపోతే ఏమంటారు, రాకేష్ మాస్టర్ ఉన్నప్పుడు తీసిన, ఆయన బ్రతుకున్నప్పుడు తీసిన.
వీడు తోకలు వేసుకోవాలని చూశాడు, తోక లేకలేదని ఆడు వెళ్ళిపోయాడు పైకి.
అప్పుడు అనుకున్నా నేను, రాకేష్ మాస్టర్ ఉన్నాడు, ఈ అమ్మ నాకేం బాధ, నా సినిమా హిట్ అయిపోయిద్ది, ఇంకా హనుమాన్ సినిమా రిలీజ్ అవ్వగానే నెక్స్ట్ రోజే నా సినిమా చూసుకోవాలా అనే అప్పుడు అనేవాడు, నా హనుమాన్ సినిమా రిలీజ్ అవుతుంది, సినిమా చూసుకోవాలి నేను, ఫస్ట్ డే ఫస్ట్ షో అమ్మ అందరం పోదామమ్మ, మనందరం మనందరం పోవాలి, రచ్చ రచ్చ చేయాలి ఆ రోజు అనేవాడు.
ఇంతకీ చూసుకున్నాడా? చూసుకోక ముందే చచ్చిపోయాడా? అయ్యో! అనేవాడు నా దగ్గర అనేవాడు. అందరం
కానీ హనుమాన్ సినిమా చూసుకోకుండానే చనిపోయిండు. కానీ యాక్టింగ్ మాత్రం
చేతులారా చేసుకున్నాడు. నేను పెడతాంటే వెళ్ళిపోయాడు వేరే వాళ్ళ దగ్గర.
యాక్టింగ్ మాత్రం ఇరగదీసిండు, మామూలుగా చేయలా, భలే చేసిండు సినిమా.
అందగాడండి, మంచి అందగాడు.
కానీ ఏం చేస్తాం, ఆయన కిస్మత్లో లేదు అది.
అరవై సంవత్సరాలైనా పిలక తీసి ఫ్యాన్ పంచికట్టు తీసాకనే కుర్రోడే కుర్రోడిని చేశానండి నేను.
సినిమా తీసిన తర్వాత ఎంతమంది అడిగినారు రాకేష్ మాస్టర్ని సినిమాలలోకి తీసుకోవాలని. కానీ ఆయన లేకపోవడం వల్ల ఇంకా ఆయన చనిపోయడం తర్వాత తెలిసింది. చాలామంది బాలీవుడ్ నుంచి కూడా ఆఫర్లు హ్మ్.
మన ఇష్టం కాదు ఉష్షు నన్ను ఐదు లక్షలు పట్టుకుపోయాడు నాయి.
ఆ! ఆ!
<chuckles> ఏ వచ్చాడా?
హ్మ్. హ్మ్.
రాకేష్ వచ్చాడా నీ దగ్గరికి?
రాకేష్ మాస్టర్ వచ్చాడు నా దగ్గరికి.
ఓహో! యాక్టింగ్ చాల్లే ఇంకా.
ఎవడు పట్టకపోయాడే కనకం.
నిజంగా
నీ దగ్గర ఐదు లక్షలు ఎవరు పట్టుకొని పోయారమ్మా?
నువ్వు మింగేసావురా. రాసుకో, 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 తిని, తాగి పుప్పుడు పడుకో నువ్వు.
నువ్వు నువ్వు మింగేసావనంటే మాత్రం నిన్ను వదలను కనకం.
రోజుకి ఐదు వందలు ఖర్చు. రెండు వేలు పదిహేను వందలు ఖర్చు. ఏం పీకావు ఇప్పుడు? ఏం పీకావు? ఇంకా పడుసు పిల్లనయిపోయాను నువ్వెళ్ళాక.
ఇప్పుడు న్ ఇప్పుడు నేను తిట్టించుకుంటున్నట్లుంది. ఎందుకులే గాని, వద్దులే గాని.
<laughs>
అయితే ఆహ్, 'ఇష్టమే కానీ కష్టం' అనే సినిమా తీశానండి. రాకేష్ మాస్టర్ బ్రతికున్నప్పుడు మంచి సక్సెస్ కొడదాం అనుకున్నా. ఆహ్, ఆయనతో నేను వీడియోలు చేస్తూ యూట్యూబ్‌లో సక్సెస్ కొడదాం అనుకున్నా. ఆ కోరిక నెరవేరలేదు. ఆయనతో ఎన్ని వీడియోలు చేసినా నాకు పేరు రాలేదు.
రాదు. ఎలా వస్తుంది?
ప్రతి ఒక్కళ్ళు "ఒరేయ్!
రానివ్వడు వాడు.
తాగుబోతోడితో వీడియోలు చేత్తన్నావేందిరా" అని తిట్టిండ్రు అప్పుడు కామెంట్‌లల్లో. తిడితే కామెంట్‌లను చూసి వామ్మో! ఈళ్ళందరూ ఇట్లా తిడతన్నారని వీడియోలు ఆపేసిన మధ్యలో.
నువ్వు పిచ్చోడివి కదా! తింగ తింగర సచ్చినోడండి వీడు.
ఆ!
అందుకే భయపడి మానేసాడు.
ఆ! సాజిద్ సాజిద్ లోకల్ బాయ్ అని ఛానెల్ పెట్టినా అప్పుడు.
<chuckles>
కొంతమంది వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఇంగ ఏమైందో ఏమో మరి స్ట్రైకులు కొట్టిండ్రో, ఏం కొట్టిండ్రో మరి ఏమైందో నా ఛానెల్ అయితే దొబ్బింది.
ఇప్పటికే అందరూ మాట్లాడితే నీ పక్కన వీడియోలు తీసేసుకున్నారు. కొన్ని వేల మంది ఏడుతున్నారు. మళ్ళీ ఇంకా ఏడుత్తారురా పిచ్చోడా.
సాజిద్ లోకల్ బాయ్ ఛానెల్ పోయింది అటు ఇటు పోయి.
ఆహా!
పోగానే నేను అనుకున్నా.
ఏవండీ? ఒక చానెల్ చాలు రెండు చానెల్లు చాలట్లేదు. నువ్వు ఇంకో చానెల్ పెట్టేసుకున్నాడు కనకం. ఏంటి చెప్పు?
ఫన్నీ కనకం.
ఫన్నీ కనకం అంటాడా? <chuckles> నేను ఏమనుకోనండి. పోన్లెండి పిచ్చోడు కొట్టండి, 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 కొట్టండి లైకులు కొట్టండి.
అయితే ర్ రాకే రా
ఫన్నీ కనకానికి లైకులు చేయండి. ఓకే.
రాకేష్ మాస్టర్ బ్రతికున్నప్పుడు బాగుపడదామని ఎంత ట్రై చేసినా అన్ని ఫ్లాప్‌లే. ఈ యమ్మ ఛానెల్ పెడితే ఛానెల్ పోయింది.
<chuckles> మరి ఏమనుకున్నావు?
సినిమా చేత్తే సినిమా సి
అంత దరిద్రుడు ఉండడు. అంత మంచోడు ఉండడు.
సినిమా చేద్దాం ఆయనతో అని చెప్పి మంచి స్టోరీ రాసుకొని సినిమా షూటింగ్‌కి పోతే ఏక్దం నేను సినిమా షూటింగ్‌లో ఉన్నా మాస్టర్ ఈడ చనిపోయిండు.
హ్మ్. ఆ!
అయిపోయింది. ఉష్ పటాక్ షూటింగ్‌లో కూర్చొని ఏడుతున్నా నేను.
ఆ! ఎందుకు ఏడవటం ఎందుకు?
అందరు అందరూ ఏమంటండ్రు, "ఇప్పుడు నువ్వు మాస్టర్ చనిపోయిండని ఏడుస్తున్నావా?
ములగా పోయావా? నువ్వు కూడా ములగా పోయావు ఇలాగా.
లేకపోతే నీ సినిమా మిస్ అయిపోయిండని ఏడుస్తున్నావా?"
అది అసలు కదా!
అంటండ్రు.
అది అసలు కదా!
అంటంటే
మాస్టర్ పోయిందని కాదండి. నా ఛానెలా నా ఎళ్ళిపోయింది మా అమ్మ పేరు రాదమ్మా అని ఏడ్చావు.
నా సినిమా అన్ని కెమెరాలు తెప్పించుకున్నా ఊర్లో అన్ని కెమెరాలున్నాయి ఆడనే అందరూ ఆర్టిస్టులను తెప్పించిన. ఆర్టిస్టులందరూ నా మొహం ఆహ్, నోరు తెరిచి చూత్తండ్రు. ఓరే నాయనా! ఈడు రాకేష్ మాస్టర్‌ని పిలిపిస్తా అని నాలుగు రోజుల నుంచి డప్పు కొట్టి చెబుతున్నా నేను అందరికి. రాకేష్ మాస్టర్ వస్తాండు రేపు, రాకేష్ మాస్టర్ వస్తాండు ఆ! అని అందరికి డప్పు కొట్టి చెప్తున్నా. నెక్స్ట్ డే చనిపోయిండు అనగానే అందరు షాకు. ఇంత దరిద్రుడినా అని నేను ఫీల్ అయిపోయినా. యమ్మ ఈ సినిమా గినమా నాకొద్దురా.
ఆడికి వయసయిపోయింది ఎళ్ళిపోయాడు. నీకు దరిద్రం ఏంటి? ఇవాళ కాకపోతే నన్నంటావు, నన్ను కాకపోతే ఇంకొకళ్ళంటావు. నువ్వు ముందుకెళ్ళిపో అంతే.
ఆ రాకేష్ మాస్టర్ చనిపోయిన బాధలో కూర్చున్న తర్వాత ఆర్టిస్టులందరూ నా బాధ చూసి ఎళ్ళిపోయిండ్రు. వెనక్కెళ్ళిపోయిండ్రు. ఓరే నాయనా! ఇదేదో కాని పనిలే అని చెప్పి వాళ్ళకేమనిపించిందో మరి నా గురించి అందరు హ్యాండ్ ఇచ్చిండ్రు. హ్యాండ్ ఇయ్యగానే ఆర్టిస్టులందరూ వెనక్కెళ్ళిపోయారు. ఎవరి డబ్బులు ఆళ్ళు దొబ్బుకున్నారు ఎళ్ళిపోయిండ్రు. ఎళ్ళిపోయిన తర్వాత నాకు హ్యాండ్ ఇచ్చిండ్రు. గట్టి దెబ్బ పడింది. ఇటు రాకేష్ మాస్టర్ హ్యాండ్ ఇచ్చిండు. ఇటు ఆర్టిస్టులు హ్యాండ్ ఇచ్చిర్రు. ఓయమ్మ!
ఇప్పుడు బంగారు బాతుని పట్టుకున్నాడండి.
ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కాక సినిమా వద్దని చెప్పి ఆపేసిన. పక్కకు పెట్టేసిన.
అసలు దేవుడు కలిపాడు. రాకేష్ మాస్టర్ వల్లే నేను కలిసి కలిసామండి ఇద్దరం గూడా.
ఆ!
అంటే కలిసామంటే వేరే రకంగా నువ్వు పెట్టకుండా అమ్మో!
హుహు.
స్నేహం, ఫ్రెండు, తమ్ముడు, ఫ్యామిలీ.
సినిమా పక్కన పెట్టేసి తర్వాత ఏం చేసినా, ఆహ్, వద్దులే అని చెప్పి ఆలోచించా జాబ్ చేసుకుందామని జాబ్ చేసుకున్నా కొన్ని రోజులు. చేసుకోగానే మళ్ళా సినిమా గుంజుతుంది నాకెక్కడో. చేద్దాం దాన్ని అంత అంత ఖర్చు పెట్టి చేసినా కదా! ఇంకొంచెం ఖర్చు పెట్టుకుంటే పూర్తవుద్ది కదా! అని చెప్పి ఏం చేసినా గంట ఇరవై నిమిషాలు, గంట ఇరవై ఐదు నిమిషాలు తీసిన. తీసి ఇప్పుడు గంట ఇరవై ఐదు నిమిషాలంటే గంట ముప్పై నిమిషాలకు ఒక రేట్ అడుగుతుండ్రు ఎడిటింగ్‌కి. ఎడిటింగ్‌కి గంట ముప్పై నిమిషాలకు ఆ రేట్ అడుగుతున్నా నా దగ్గర డబ్బులు లేవు. నేనేం చేసినా, బ్రో గంట ఇరవై, గంట ముప్పై నిమిషాలు కాదులే గానీ మొత్తం స్టోరీని రౌండ్ అప్ గంట చేయి అని చెప్పి ఆ స్టోరీనంతా గంట స్టోరీ చేసి ఓటీటీకి రిలీజ్ చేద్దామని చంద్రబాస్ ఆహ్, చంద్రబోస్ గారి చేతుల మీదుగా పోస్టర్ లాంచ్ చేసిన, అంతా చేసిన. రిలీజ్ చేసే టైంకి ఏమైంది?
ఆ!
నన్ను డబ్బులు అడుగుతున్నారు. నా సినిమా రిలీజ్ చేయడానికి నన్నే డబ్బులు అడుగుతున్నారు.
<chuckles> అలాగే ఉంది ఇప్పుడు జనరేషను.
మీరు సినిమా తీసుకొని నాకు డబ్బులు ఇవ్వండి అంటే వాళ్ళు ఏమంటున్నారు తెలుసా?
ఆ!
నువ్వు పెద్ద హీరోవా? నువ్వు చిరంజీవి కొడుకువా? లేకపోతే నువ్వు ఎవడని సినిమా తీసుకోవాలి నీది అన్నారు. ఓరి అమ్మ, ఇంత కష్టపడి ఇంత ఖర్చు పెట్టుకొని సినిమా తీస్తే ఇదేందిరా అని షాక్ నేను. ఇంకా మా నాన్న తిట్టిండు చూడు, మామూలు తిట్టడా, నీకు అవసరమా రా సినిమా,
మొత్తం ముడ్డి నిండా, నోటి నిండా అంతా గడ్డెట్టారు.
నీకు అవసరమా రా సినిమా అని, నీ ముఖానికి అవసరమా అనగానే నా ముఖానికి అవసరమా అని చెప్పి నేను కూడా కొన్ని రోజులు డిజిటల్ మార్కెటింగ్లో అక్కడ ఇక్కడ జాబులు చేసుకొని అవసరం లేదని పక్కన పెట్టేసిన.
బాగా తిట్టారు. ఇప్పుడు నేనొచ్చాక కదిలిందండి అవన్నీ కూడా.
మళ్ళా మళ్ళా
అబ్బో! కనకం పక్కనే ఉంది కదా! అన్నీ సక్సెస్ అయిపోతాయని తెలివి తక్కువోడంటారా చాలా శతముదురు బ్రహ్మానంద తర్వాత వాడు ఆడి ఆత్మ దీంట్లో దీంట్లో పడిపోయింది.
యూట్యూబ్ యూట్యూబ్ ఆపేసి
ఇదేంటి?
యూట్యూబ్ ఆపేసి తర్వాత జాబ్ చేసుకుంటూ అటు ఇటు ఉండగా ఇంకా ఏమంటారు, రాకేష్ మాస్టర్ విగ్రహం తీసినాం.
<laughs> ఆ!
అప్పుడే బయటకు వచ్చింది రాకేష్ మాస్టర్ విగ్రహం. ఆ విగ్రహం గురించి మాట్లాడుకుంటా మళ్ళీ వీడియోలు మొదలుపెట్టిన. మొదలు పెట్టగానే అప్పుడు వచ్చిందండి వయ్యారి, నడుచుకుంటూ వచ్చిందండి.
తార. సితార హీరోయినొచ్చాను.
అన్నపూర్ణ స్టూడియో ఎదురు నడుచుకుంటూ వచ్చింది, రాకేష్ మాస్టర్ విగ్రహం నుంచి పోతుంది.
హ్మ్.
అప్పుడు కలిసిందండి జాతకం నాది. ఇంకా
నేనేం అనలేదండి. వాడు ఆహ్, మేడం గారు, మేడం గారు ఆంటీ అన్నాడు.
<chuckles>
ఏమన్నావు? ఆంటీ.
ఆంటీ అన్న ఆంటీ అన్న తర్వాత కనకంకి వచ్చిన.
ఆ! ఆంటీ అంటే బాగోదనుకున్నాడండి.
అయితే
కనకం పెట్టేసాడు. ఆ కనకమే వేద కనకం కనకం అందరూ ఏ వద్దండి బాబు అలా వద్దండి లవ్‌లో కేకేస్తున్నాడండి వాడు వద్దంటున్నారు. నన్ను మా నాన్నగారు కనకం అనేవాడు. నాకు అదే మాట గుర్తొచ్చింది. అందుకే నేను కూడా ఊ అన్నానండి.
ఇంకేం చేసా,
హ్యాపీ.
ఇంకా కనకం పరిచయం అయింది. పరిచయం అవగానే ఫిక్స్ అయిపోయా, నా ఛానల్ని నేను ఎలా అయినా గ్రో చేసుకోవాలి అనుకున్నా. కానీ అవ్వట్లా, ఎటు చూసినా అందరూ పిచ్చి పిచ్చి కామెంట్లు పెడతాండ్రు. అప్పుడేమో
ఏవండీ ఐదు మంది ఉండి ఆహ్, ఐదు వేలు మందుంటే ఇప్పుడు పదిహేను మంది వేలయ్యారంటే చూసుకోండి ఒకసారి. నేను ఆ రెండు వేలలో ఉన్నారని నాకు చెబుతారు నాకు తెలీదని.
ఏడు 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 కొంచెం సేపు.
నేను ఏడవట్లేదు. ఆళ్ళు చెప్పిందే చెబుతున్నాను. కానీ లక్ష్మి గారు చూసుకోండి ఒకసారి మీరు. వాడు ఐదు వేలలో ఉండేవాడు పదిహేను వేలు అయిపోయి మీరు రెండు వేలలోనే ఉంటున్నారు.
ఎందుకండి మీరందరూ ఏడుస్తారు నా పైన?
ఏంటని చెబుతున్నారు బాబోయ్!
మీరందరూ ఏడ్చి ఆమెకు ఫోన్లు చేసి ఎందుకండి నా గురించి తప్పుగా చెప్పడం?
అడగండి, అడగండి, అడగండి అంటున్నారు. నేనేమో అడగలేదు. అడిగితే వీడేమన్నా గంట గంట రెండు వేలు ఇస్తాడంటండి సక్సెస్ అయ్యాక పడ్డాక రెండు వేలు ఇస్తాడు. పోనీలెండి ఎంతో కొంత వచ్చిందే రావటం.
అయితే త తర్వాత ఏం చేసినా, ఫస్ట్ నేను పబ్లిక్‌కి తెలియాలి నా మొఖం అని ఫిక్స్ అయిపోయా.
తెలిసింది కదా! చాయిచ్చు ఏవండీ చాయిస్తున్నా నాకు ఫోను చేసి వాడిని అడగటం ఏంటండి నాకు తెలియక అడుగుతున్నాను. చాయిచ్చు సాయి అయ్య బాబోయ్! వైజాగ్ అంటండి, విజయవాడ అంటే, కాకినాడ అంటే, రాజమండ్రి కూడా సీతానగరం కూడానంటండి. సీతానగరం నుంచి కూడా ఫోను చేశారంట లేడీస్. అయ్య బాబోయ్! మీ పాదాభివందనాలమ్మోయ్.
Thank you అండి మీ అందరికి ఫోన్లు చేసినోళ్ళందరికీ.
హ్మ్.
అయితే
ఎంత బావుం ఈడేమన్నా సుందరాంగుడా? ఎంతమంది అన్ నేను చూపెడతాను చూడు దుబాయ్ వాళ్ళ పిల్లల్ని ఫోటోలు పెడతాను నేను. అది అది చూసారా? ఆ సిప్ప మొఖం, ఆ కళ్ళు, ఆ గెడ్డం ఛీ! ఛీ! ఛీ!
ఏమంతే అంటదిలే గానీ, ఏడుత్తా ఉంటది గానీ, అయితే ఇక అప్పటినుంచి ఫిక్స్ అయిపోయినా. ఆహ్, కనకాన్ని ఫన్నీ కనకాన్ని చేసేసా. ఇక సబ్‌స్క్రైబర్‌లని పదిహేను వేల మందిని కొట్టేసుకున్నా.
చూసారా? నన్ను తొక్కేసాడండి.
ఊపొచ్చింది నాలో.
కింద భూమిలోకి తొక్కేసాడు.
ఊపొచ్చేసింది.
అందరూ అదే బాధపడిపోతున్నారండి. ఇరవై వేల మంది ఏడుస్తున్నారండి.
హ్మ్.
ఏంటి అందరూ నిన్ను గుండు గుండగా వీడు వద్దు చెప్తా అంటే ఇన్నావా? వాడు చూడు నీ నెత్తి మీద కూర్చున్నాడు ఇప్పుడు అని చెబుతున్నారు. నువ్వు దింపడం ఇంక నీ వల్ల కాదు అంటున్నారు.
వాళ్ళన్ ఎంతమంది ఎన్ని జెప్పినా నేను ఆమెని ఏం ఇబ్బంది పెట్టలేదు. ఆమె అంట్లు తోముతుంటే వీడియో తీసినా, ఆమె కూరొండుతుంటే వీడియో తీసినా, ఆమె నడుచుకుంటా పోతంటే వీడియో తీసినా, నా చేత్తో నేను పట్టుకొని వీడియో తీసుకున్నా.
అది అదే అడుగుతున్నారు అందరూ కూడా. తోమినప్పుడు తీస్తున్నారు, బాత్రూమ్‌కెళ్ళినట్టు ఒక్కటే తీయట్లేదు. ఆ!
దానికెందుకు మీరందరూ ఏడుస్తున్నారు? నాకర్థం కాదు. మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే ఎళ్ళిపోండి.
అబ్బా! అందగాడొచ్చాడు. అందగాడు. అందగాడొచ్చాడు.
నచ్చినోళ్ళే నన్ను చూస్తారు. కానీ ఆమెకు ఫోన్లు చేసి ఎందుకండి నా గురించి తప్పు తప్పుగా మాట్లాడేది?
ఏ తప్పుగా మాట్లాడి నాకు తెలియపరిచారు.
కరెక్ట్ కరెక్ట్ కాదు.
ఆళ్ళు తప్పేం చెప్పలేదు. తెలియపరిచారు అలాగా.
నాకొక నోరుంది. నేను మాట్లాడగలను.
ఆ!
నేను తిట్టగలను. నేను ఫోన్లు నేను మీకు ఫోన్లు చేయగలను.
ఆళ్ళు చీపురు కట్టించుకుంటారు మరి జాగ్రత్త ఆళ్ళనేమన్నా అన్నావంటే.
వాళ్ళు చీపిరి కట్ట పట్టుకుంటే మాకు చేతులు లేవు మరి.
మరే.
మాకు చేతులు లేవు. మా
నువ్వు పెద్ద అందగాడు నీకు మళ్ళీ వాళ్ళు ఫోన్లు చేయటం.
మాట్లాడాలంటే నా నోటికి చాలా మాటలొస్తాయి.
కానీ కనిపించడండోయ్!
కానీ కానీ
చెత్త ముద్దురు అస్సల కనిపించడు. అలా తిట్టినట్టు కూడా కనిపించడు.
కానీ బురదలో రాయి నేను వేయను.
మళ్ళీ మీద పడుతుందని తెలుసు.
ఏస్తే మీద పడుద్దని తెలుసు.
అది. హ్మ్.
అందుకని నేను వేయను.
ఓకే.
సలాం కొట్టిపోతా ఆ పేడకి, బురదకి.
ఓకే.
అరే బురద నువ్వు ఉండబట్టే బ్యాడ్ స్మెల్ అంటే ఏందో నాకు తెలిసింది అని చెప్పిపోతా.
ఇప్పుడు వదిలేవు కదా! బాంబు వదిలాడండి ఎంత కంపొచ్చేసిందండి బాబోయ్!
ఆ! అది. బురద ఉండబట్టే కదా బ్యాడ్ స్మెల్ తెలుస్తది మనకి.
ఛీ!
అందుకని నువ్వు ఉండబట్టే నాకు మంచి స్మెల్ గురించి తెలిసింది. నువ్వు లేకపోయుంటే మంచి స్మెల్ గురించి నాకు అర్థమయ్యేది కాదు.
అయ్య బాబోయ్! ఎంత క్లాస్ పీకావు నీ నీ పండుగ దన్నం నాయన.
<laughs> అందుకు ఎవరి జోలికి నేను పోనండి.
ఛీ!
ఎవరితో నాకు అవసరం లేదండి. నా
ఎవడన్నా తిట్టినా ఎంత ఓపికగా ఊరుకుంటాడోనండి బాబు. అదే నేనైతే డమ్ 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 మళ్ళీ లేపేత్తాను.
అందుకని మనకవసరం లేదు ఎవరితో. మన పని మనం చేసుకుంటూ వెళ్తాం. ఆహ్, ఎదురుగా ఏమన్నా ముళ్ళ కంపలొచ్చినాయనుకో, దాన్ని ఇలా తీసి అలా.
దాన్నెలా తీస్తాడండి? ఇలా తీసేయడు.
అలా పడేస్తా.
నేను అలా కదండీ.
అంతే.
ఇలా అంటే నా చెయ్యి బుస్సు.
కాలుతో కొట్టను ముళ్ళు కంపని. కొట్టిందనుకో ఆ పది ఆ పది ముళ్ళల్లో ఒక ముల్లన్న గుచ్చుకుంటది మనకి.
మనకే గుచ్చుకుంటది మరి తెలుసు. గుచ్చుకుంటది మరి. నువ్వు తెలివి తక్కువోడివా నువ్వు?
అందుకని వాటి వాటి జోలికెళ్ళనండి.
ఓకే.
మనకవసరం లేదండి. కనకం ఒక్కటి నన్ను నమ్మితే చాలు. ఇంకెవరు నమ్మాల్సిన అవసరం లేదు.
నమ్మానేమో నాకు కూడా ముడ్డు చుట్టూ తిరుగుతున్నావు. నేను నీ ముడ్డు చుట్టూ నువ్వేం పెట్టేసావో నాకు అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు అదే అందరూ అంటున్నారు.
<chuckles>
కనకం ఎవ్వరు ఎప్పుడు ఇలా ఉండేదానివి కాదేంటి మాట్లాడితే వెళ్ళిపోతున్నావు ఏం పెట్టేశారు? ఓసారి జ్యోతిష్యుడు చూపించుకోమ్మా అంటున్నారు.
కానీ
వాడి తాతయ్య పెద్ద జ్యోతిష్యుడండి ఏం మంత్రం వేసాడో నాకు తెలియట్లేదండి బాబు.
<chuckles> ఓరి నాయన నిజం అనుకుంటారు అందరూ.
ఛీ! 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 ఛీ!
ఆ!
ఇదైతే కరెక్టే అండి. ఆళ్ళ తాత జ్యోతిష్కుడంట. మరి ఈడు ఏం మంత్రం వేసాడో నాకు తెలీదు. మీరే ఆలోచించండి.
అయితే దయచేసి నా సినిమాని చూడండి. నన్ను ఆశీర్వదించండి.
వాడిని కూడా చూడండి.
నన్ను ముందుకు నడిపించండి.
వాడి శరీరాన్ని చూడండి, వాడి ముక్కుని చూడండి, వాడి నోరుని చూడండి, వాడి కళ్ళు చూడండి. మీరు ఫోను చేస్తా ఉండండి.
చాలా బావుంటది చూడండి నా సినిమా. బాగోకపోతే అప్పుడు చెప్పండి నాకు. బావుంటే నాకు సపోర్ట్ చేయండి. ఇంకో మంచి సినిమా తీస్తా ఇంకోటి.
ఓకే. నేను కూడా లాస్ట్ ఉంటానండి ఇంత ముక్క.
మంచి గ్రాండ్‌గా రిలీజ్ చేస్తా.
హ్మ్. అప్పుడు కూడా నన్ను తగిలించిన వల్లనే ఇప్పుడు పబ్లిక్ అయ్యావు.
దయచేసి సపోర్ట్ చేయండి. ఆహ్, ఎట్లనో కనకం వల్ల కొంచెం ప్రమోట్ అయినా నేను. అట్లనే నా సినిమాని ఇంకొంచెం ప్రమోట్ చేయండి బయటికి. ఇంకొంచెం ఎదుగుతా నేను. ఇంకో సినిమా మంచి సినిమా తీస్తా.
ఇంక ఎదిగిన చాలులేమ్మా. అప్పుడే ఆంటీలందరూ ఫోను చేసి ఇంకా కొంచెం ఎదిగితే ఇంక మొత్తం అందరూ వచ్చేస్తారు నీ దగ్గరికి.
ఎదగొద్దని చెబుతున్నా చూడండి.
ఈ ఈ లేవులు ఈ పొడవు చాలు నీ మొఖానికి.
అసలు ఈ వయసులో పిల్లలందరూ ఆహ్, కొంతమంది తాగడం, తిరగడం అలాంటివి చేస్తా ఉంటారు. కానీ నేను కష్టపడతన్నా కనకం. అర్థం చేసుకో. నేను కష్టపడతన్నా. నేను ఎదగాలనుకుంటున్నా జీవితంలో.
ఏవండీ ఒకటి మంచి గుణం ఉన్నది తాగటం సిగరెట్టు, అమ్మాయిలని ఆంటీలు చూడటం లేదు గానీ, అమ్మాయిలు ఇప్పుడు ఆంటీలు పాడేయటం చూస్తున్నారండి. ఆడిష్టం, నాకు సంబంధం లేదు.
నాకు జీవితం అంటే ఇష్టం. ఎదగాలంటే ఇష్టం. ఇంకేమి ఇష్టం లేదు. దయచేసి
మరి అందరికీ ఏమి ఇష్టం ఉంటుంది? పాడైపోవాలని ఇష్టం ఉందా? కిందకి అణిగిపోవాలని ఇష్టం ఉంటుందా? మాకు అలాగే ఉంటాయి ఆశలు.
<chuckles> ఏమో క
ఈ నవ్వు ఒకటి దొంగ నవ్వు. <laughs> ముసలోడు నవ్వు నవ్వుతాడండి.
<chuckles> ముసలోడు అంటదండి ఏమన్నా అంటే. ఆ! ఎక్సర్‌సైజ్ అంటారు దాన్ని. అది తెలీదు కనకానికి. అట్ట చేస్తుంటే ఈ కనకం ఈరోజు శ్రీదేవిలా ఉండేది నిజంగా.
ఈ అందం సాలు నాని, ఈ అందానికి మొత్తం అందరూ ఫోన్లు చేస్తున్నారు సాలు ఈ అందం.
ఆ! అదండి.
నేను ఎనభై వయసు ఎనభై ఏజ్ వయసులో కూడా ఇంత అందంగా ఉన్నానంటే <chuckles> నా నేనే తట్టుకోలేకపోతున్నాను. నాకు నా నా కొడుకు నా కొడుకు నిలువుటద్దం ఇచ్చాడండి డ్రెస్సింగ్ టేబుల్.
నీ గురించి నువ్వే డప్పు కొట్టుకో. హ్మ్.
ఇంకా అద్దం ఆ అందంలో చూసుకొని అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా!
ఆ! ఒకటే చూసుకుంటదిరా నాయన అద్దంలో. మళ్ళీ ఆ అద్దం ఎదురు ఒక కుర్చీ. దాంట్లో కూర్చుంటది సోఫా సెట్‌లో. కూర్చొని ఒకటే చూసుకుంటా ఉంటది.
అవును.
ఆ టైంలో వీడియో తీద్దాం అనుకుంటా. వీడియో తీయంగానే మార్చుకుంటది. మళ్ళా స్టిల్ మార్చుద్ది.
ఓరి పిచ్చోడా!
తెలియకుండా తీయాలి.
నేనెన్నో చేసుకొని ఎన్నో చూసుకుంటూ ఉంటాను దాంట్లో.
హ్మ్. అయితే సరేనండి. నా సినిమా అయితే చూడండి. ఇంకోసారి టైటిల్ చెప్తున్నా. ఇష్టమే కానీ కష్టం. ఇష్టమే కానీ కష్టం.
ఇష్టమే కానీ కష్టం. ఓయ్ బాబ్ బావుంది. టైటిల్ బావుంది.
హర్రర్ అండ్ లవ్ అండి. కామెడీ కూడా ఉంటది. బావుంటది. ఆవేశం స్టార్ గాడి కామెడీ బావుంటది దాంట్లో.
బావుంటుందండి. చాలా బావుంటుంది.
ఆవేశం స్టార్ గాడు కూడా ఉన్నాడు.
నేను కూడా ఉన్నాను, తప్పనిసరిగా చూడండి.
చూడండి దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
చూసి లైక్ చేసి గంట
ఓకేనండి. నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి thank you అండి. బాయ్ అండి.
ఏమోనండి బాబు, ఇవాళ లెంత్ పెంచేసామండి ఇద్దరం కూడా. ఏంటో ఇంగ్లీష్ డైలాగులు వచ్చేస్తున్నాయండి నాకు.
ఓకేనండి. బాయ్ అండి.